ముందు పోయిలేవా? ఇక్కడ లైన్ లో తీస్తున్నారు ఆఫీస్.
జై జగన్, జై జగన్, జగన్ వస్తాడు చూడండి, కంపల్సరీగా వస్తాడు.
జై జగన్.
Down down Chandrababu, down down Chandrababu Naidu, Chandrababu Naidu చర్య తీసుకోవాలి, తక్షణమే చంద్రబాబు నాయుడు చర్య తీసుకోవాలి, తను శిక్షించాలి. జగనన్నపై దాడి చేసిన వాళ్ళని వెంటనే చర్య తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ ని అందులో పోలీస్ డిపార్ట్మెంట్ లో భాగం కలిచారు. దీని వెనక కుట్ర ఉంది, కావాలని చేస్తున్నారు, జరుగుతుంది. ముమ్మాటికి వెనక కుట్ర నడుపుతున్నారు. పోలీస్ సంఘాన్ని అడ్డు పెట్టుకొని ఏం చేయలేవు.
నువ్వేం చేయగలవు బాబు? నువ్వేం చేయలేవు.
పులి పులిని ఎవరు ఏం చేయలేరు.
వచ్చేది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి. నువ్వెన్ని దాడులు చేసినా, ఎన్ని అక్రమ చర్యలు చేసినా వచ్చేది.
Down down Chandrababu Naidu, down down.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్, జోహార్, జోహార్.
పందులు గుంపులుగా వస్తాయి, చూస్తా ఉండు బాంచా మళ్ళీ కాసుకో.
జగనన్నని ఎదుర్కోవాలి అంటే డేరుగా రావాలి.
Bye bye Chandrababu,
సైడ్ నుంచి జగనన్నని కొట్టొద్దు, డేరుగా వచ్చి సింహాన్ని ఎదుర్కోవాలి. అడవిలో సింహం ఒకటే సింగిల్ గా వస్తుంది. ధైర్యంగా ముందుకు వచ్చేది ఎవరో సింహాన్ని ఎదుర్కోండి.
నీకు దమ్ము ఉంటే కాదు, నీకు
సాటు దెబ్బ తీయొద్దు.
bye bye
మీరు దూషించినట్టుగా మేము తిట్టము.
ఆహా పోటీ చేయి, పందులుగా కాదు, గుంపులుగా కాదు, నరుకునేది సింగిల్ గా పోటీ చేయి.
అన్న ఎప్పటికీ గెలుస్తాడు. అన్న వైపు న్యాయం ఉంది, అన్న గెలుస్తాడు.
నీకు దమ్ము ఉంటే నువ్వు మగ.
అన్న వైపు న్యాయం ఉంది, అన్న గెలు.
బాయ్ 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 చంద్రబాబు, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో, అంతకన్నా నువ్వు చేయగలిగింది ఏమీ లేదు.
మీరు కూడా వస్తున్నట్టుగా రండి రండి.
అమ్మ అయిపోయింది.
జై Jagan.
Down down Chandrababu అంటాడు.
Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu, down down Chandrababu Naidu.
Down down Chandrababu Naidu.
Hello, down down Chandrababu Naidu.
అయ్యగారు.
హలో అబ్బా, ఇదిగో అన్నయ్య చెబుతుంది, ఇదిగో poster.
Down down Chandrababu Naidu.
Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu.
Down down down
Reliance పక్కన రేపా. Down down
రెండు పిక్స్ తీయరా? రెండు పిక్స్ తీయండి, రెండు గాలి రానికండి. ఫొటోస్ తీసుకోండి, Photos తీసుకోండి.
down down Chandrababu.
ఏ రౌండ్ అప్ చేయండి, రౌండ్ అప్ చేయండి, గ్యాప్ ఇవ్వకండి, రౌండ్ అప్ చేయండి.
Round up చేయండి, గ్యాప్ అమ్మా
కిందకు పె- కిందకు కూడా పెట్టండి, క్యాండిల్స్ కిందకు పెట్టి రౌండ్ అప్ చేయండి.
అబ్బా, రిలయన్స్ పక్కనేనబ్బా ఇదే. నీవు మెయిన్ రోడ్డు మీద కనపడుతుంది.
Down down Chandrababu Naidu,
మీ candle ఆరిపోయింది, ఫోన్ ఆపి మాట్లాడండి.
Down down
down down Chandrababu Naidu.
Down down Chandrababu Naidu,
down down
Chandrababu Naidu.
down down అంటే
Photos దిగండి, photos
down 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 down
Chandrababu Naidu.
Chandrababu Naidu.
photos తీయండి.
జై జగన్, జై జగన్, జై.
జై జై జగన్,
ఈనాడు జగన్ పై
జగనన్నపై జరిగినటువంటి ఈ రాళ్ల దాడిని వ్యతిరేకిస్తూ మన థర్టీ సెవెన్ డివిజన్ సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము నిరసన తెలియజేస్తూ క్యాండిల్ ర్యాలీని కూడా చేయడం జరిగింది. దీన్ని అందరూ గమనించి రేపు మనకి జరగబోయే ఎలక్షన్స్లో ఓటు రూపంలో జగన్ గారిని గెలిపించుకొని మంచి ఘన విజయాన్ని చేకూర్చాల్సిందిగా కోరుతున్నాం.
జై జగన్, జై జై జగన్.
జై జగన్. మాట్లాడు.
చాలా అప్రమత్తమై ఉండాలండి. ఇవాళ జగన్ బా జగన్ గారి మీదే దాడి జరిగితే ఇంకా మహిళలకు రక్షణ ఏంటి, మిగతా వాళ్ళు కూడా నాయకులందరూ కూడా రక్షణ ఏంటి? దయచేసి పోలీసు వారు మహిళలకు, ఈ పార్టిసిపేట్ చేసే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా సరైన న్యాయం చేసి వాళ్ళకు రక్షణగా అవసరమైతే ఎలక్షన్ కోర్టును అధిగమించి మిగతా వాళ్ళకి ఎలా ఉండాలో మీరు ఆలోచించండి. జనం అంతా కూడా ఆలోచించి మీ ఓటు రూపంలో ఆయనకి న్యాయం చేకూర్చి మరలా ముఖ్యమంత్రి చేయాలని మేము అందరం కూడా కోరుతా ఉన్నామండి, మహిళా లోకం అంతా కూడా. జై జగన్.
జగనన్న.
చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్తారు జనం అంతా.
ఈ రోజున
ఆనం సంజయ్.
జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రకి విశేషమైన జన సందోహాన్ని చూసి మరి ఓర్వలేక ఓటమి మాకు తప్పదనే ఉద్దేశంతో కొంతమంది రౌడీ చీటర్లు ఉపయోగించి ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడి వల్ల జనంలో ఇంకా ఎక్కువ మాకు జనసందోహం వస్తుందని మేము భావిస్తా ఉన్నాము. వినాశకాలే విపరీత బుద్ధి, వినాశకాలానికి ఇలాంటి బుద్ధులు పుడతాయి. నిజంగా నువ్వు నాయకుడు అయితే పద్నాలుగు సంవత్సరాలు మరి నువ్వు సీఎంగా చేశావు, నీ మీద ఎప్పుడైనా దాడి చేసాము మేము? మరి ఐదు సంవత్సరాలు ఓడిపోయాడు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాము. ఎప్పుడైనా మేము అమానుష చర్యలు చేసామా? ఇది ఇది నీకు అత నీకు తగునా? నువ్వు ఒక ముఖ్యమంత్రిగా చేశావు, మరి కూటములు కలుపుకున్నావు, ఇన్ని చేసి కూడా దాడి చేసి గెలవాలనుకోవటం అనేది ఎంత అమానుషమైన చర్య. అసలు నీ బుద్ధి ఏంటో. కేవలము నువ్వు సింహాసనం కోసమే చూస్తున్నావు కానీ ప్రజల్లో అభిమానం సంపాదించుకొని ఓట్లు తీసుకొని గెలవాలనే ఉద్దేశం నీకు లేదు. ఇదంతా నీ వినాశకాలానికి, నీ దుర్బుద్ధికే నీకు ఇది పుట్టింది. దీన్ని మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అశేష జన మహిమలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, మరి అవ్వలు, తాతలు ఎంతో మంది ఉన్నారు. నీకెవరున్నారో చెప్పు. ఇంతమంది ఆడవాళ్ళు నీకు నీకు బుద్ధి మా గడ్డి తిని ఈ పనులు చేస్తా ఉన్నావు. అధికారం అనేది సహజం, మరి గెలుపు ఓటములు అనేది సహజం. కానీ ఇలా చేసి అధికారానికి ఎక్కినా నీ మనశ్శాంతి ఉండదు. నువ్వు రాళ్ళు తీసుకొని దున్నపోతు మీద రాళ్ళే రాళ్ళే అంటే ముందుగానే సూచనలు ఇచ్చావా? కార్యకర్తల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావా? వాళ్ళని బలి తీసుకుంటున్నావా? మరి కార్యకర్తలు వాళ్ళతో నువ్వు చెయ్యి, నీకు దమ్ముంటే నువ్వు ఎదురుగా వచ్చి చెయ్యి, ఎదురుగా వచ్చి చెయ్యి, నీ దమ్ముంటే, ఆ నీకు దమ్ముంటే ఎదురుగా చెయ్యి.
ఎదురుగా వచ్చి ఎదుర్కోవాలి దమ్ముంటే. దమ్ము లేదు కాబట్టే సాట్ నుండి ర్యాలీ చేస్తున్నావు. నీకు దమ్ము లేదు, దమ్ముంటే ఎదురుగా రా, దమ్ముంటే ఎదురుగా వచ్చి ఎదుర్కో సింహాన్ని.
మరి ఇంతమంది ఎందుకు నీకు కూటమి? కూటమి ఎందుకు నీకు? నీకు కూటమి ఎందుకు? ఇంతమందిని ఎదిరించి ఎవ్వరికి సింహం అయ్యా, సింహాన్ని ఎదిరించలేక రాజు, అడవికి సింహం రాజు ఎక్కడో, ఈ రాష్ట్రానికి ప్రపంచంలో అందరూ కూడా మరి మోదీ దగ్గర నుంచి స్టాలిన్ దగ్గర నుంచి అందరూ కూడా ఖండిస్తున్నారు. ఇంకా ఇది ప్రజాస్వామ్యమా? ఇది ప్రజాస్వామ్యమేనా? ప్రజాస్వామ్యం అంటే నువ్వు నువ్వు నీ నీ పథకాల ద్వారా, నీ పరిపాలన ద్వారా నువ్వు అభిమానం సంపాదించుకొని గెలువయ్యా చంద్రబాబు. నువ్వు రా, మాతోటి రా, మహిళలకు చెయ్యి, ఎవరికన్నా చెయ్యి, నువ్వు ఇక్కడ ఉంటావు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు, ఇప్పుడు అందరినీ కొట్టినట్టే నువ్వు, అందరూ కలిసి నీ మీద దాడి చే కానీ మేము చెయ్యము, మేము ఆ పద్ధతిలో లేము. మేము ఒక లౌకిక రాజ్యాంగానికి సంబంధించి మరి ప్రజాస్వామ్యవాదులు మేము మరి నాణమించున్నాం. ఎప్పుడైనా జరిగిందా? చరిత్రలో జరిగిందా? ఆ కోడికత్తి అన్నావు, ఇప్పుడు మళ్ళీ సానుభూతి లేకపోయింది. మరి నీకు అలిపిరి దాడిలో జరిగితే ఆయన రాజశేఖర రెడ్డి గారు ఎలా స్పందించారు? నీకు బుద్ధి లేదా? స్పందించి అక్కడ ఒక రోజు ఉండి నీకు పరిచయం చేశాడు. నీకు అది గుర్తు రావట్లే. కేవలం నీకు అధికారమే కావాలా? అధికారం కావాలంటే దమ్ముంటే నువ్వు జనంలో పో, ఏపించుకో. అంతేకాని ఇలాంటి చర్యలు ముందు ముందు చేస్తే నీకు కాలం చెల్లిపోతుంది చంద్రబాబు. మేము మహిళలమే ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి మాలో మాతో ఎదుర్కో, కొట్టి కాదు, నీ అభిమానంతో సంపాదించుకో. ఎందుకయ్యా నీకు ఎందుకు చెప్పు? మరి జనసేనని చేర్చుకున్నావు, బీజేపీని చేర్చుకున్నావు, ఇంతమంది ఉన్నా కూడా నువ్వు గెలవలేవనే ఉద్దేశంతో ఈ దాడులకి దిగావా? చంద్రబాబు నీకు నూకలు చెల్లుతే నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు నువ్వు నీ అధికారాన్ని, నీ దీన్ని నువ్వెప్పుడూ కూడా మహిళలు ఉన్నారు ఆయన పక్కన, నువ్వు ఇలాంటి చర్యలు చేస్తే ఇంకా సహించేది లేదు.
నాలుగు రోజులుగా జగన్ గారు చేస్తున్నటువంటి సిద్ధం ఈ బస్సు యాత్ర సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇది మన గుంటూరును కూడా అప్పిరెడ్డి గారు మన విడదల రజనమ్మ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా సాగి అలా విజయవాడను తాకుతుండగా ఇలా జగన్ మీద జరిగిన ఈ దండయాత్ర అసలే హర్షించదగినది కాదు. ఇలా రాళ్లతో దాడి చేయడం ఎంతవరకు సబబు? ఏదైనా ప్రజల్లో ఉన్నటువంటి ప్రజాదరణని సహించలేక ఇట్లా విపక్షాలు చేయడం అసలు మంచిది కాదు. అలా దున్నపోతుని రాళ్ళు కొట్టండి, ఒక సీఎంగా చేసినటువంటి వ్యక్తి, మరి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి వ్యక్తి ఒక సీఎంను పట్టుకుని అలా మాట్లాడడం ఎంతవరకు సబబు? మీరే ఆలోచించండి ప్రజలారా. జగన్కి ఉన్నటువంటి ఆదరణను సహించలేక అవ్వాతాతల్ని, వాలంటీర్లని తను మళ్ళీ ఎక్కువ డబ్బులు ఇస్తానని చెప్పి వశపరుచుకోవాలని చూడడం, అంతేకాకుండా ఈ రకంగా మనిషిని భౌతికంగా కూడా గాయపరచడం, ఇలాంటి చర్యలు అసలు హర్షించదగినవి కాదు. మీరందరూ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండించాలి. ప్రజలందరూ మంచి దూరదృష్టితో ఆలోచించి మన జగనన్నను కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరూ సహకరించండి జగనన్నకు.
జై
జై జగన్.
జై జగన్, జై జగన్.
జై జగనన్న, జై జగనన్న. ప్రభుత్వానికి మనవి, దయచేసి పోలీసు డిపార్ట్మెంటు జగనన్న వైపు దృష్టి పెట్టి ఉంచండి. అడుగడుగున జగనన్నకి పోలీసు వాళ్ళని అవతల వాళ్ళు కొనేయాలని చూస్తున్నారు. దయచేసి మీరు ప్రభుత్వానికి ఏమీ అన్యాయం చేయొద్దు. మన అన్నని గెలిపించాలి. సింహం ఎక్కడున్నా సింగిల్గానే వస్తుంది, గెలుస్తుంది.
క్యాండిల్స్ వెలిగించేయమని.
ఎవరు ఏం చేయలేరు.
క్యాండిల్స్.
సింహాన్ని సింగిల్గా వస్తుంది. దయచేసి మీరు మీరు తిట్టారని మేము తిట్టము, మీరు రావద్దు.